ఏపీ మాజీ సీఎం వైయ‌స్ జ‌గ‌న్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పెద్దమ్మ సుశీలమ్మ కన్నుమూశారు. సుశీలమ్మ వయసు 85 సంవత్సరాలు. పులివెందుల్లో ఆమె కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆమె. ఆమె దివంగత వైఎస్ఆర్ సోదరుడు ఆనంద్ రెడ్డి సతీమణి. జగన్కు పెద్దమ్మ అవుతారు. ఆసుపత్రిలో ఉన్న ఆమెను 2 నెలల క్రితమే జగన్ వెళ్లి పరామర్శించారు కూడా. సుశీలమ్మ మృతితో వైఎస్ ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. అయితే పులివెందుల్లో ఆమె అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. ఈ పులివెందుల్లో జరిగే అంత్యక్రియలకు జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా హాజరయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైయ‌స్ జ‌గ‌న్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న జగన్ పెద్దమ్మ సుశీలమ్మ మరణించారు. ఆమె వయసు 85 సంవత్సరాలు. పులివెందుల్లో ఆమె కన్నుమూశారు. గతంలో ఆమె ఆసుపత్రిలో ఉన్న సమయంలో జగన్ పరామర్శించారు కూడా. దివంగత వైఎస్ఆర్ సోదరుడు ఆనంద్ రెడ్డి సతీమణి ఆమె. సుశీలమ్మ మృతితో వైఎస్ ఫ్యామిలీ కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె అంత్యక్రియలకు జగన్మోహన్ రెడ్డి హాజరయ్యే అవకాశం ఉంది. కొన్ని నెలల క్రితం వైఎస్ఆర్సీపీ వైద్య విభాగ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి కూడా మరణించారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆయన బంధువు కూడా. అభిషేక్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్నారు. ఆయన మరణం కూడా ఎంతో బాధించింది అందరినీ కూడా. ఇక వైయ‌స్ జ‌గ‌న్ pedananna వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడే ఈ అభిషేక్ రెడ్డి. తాజాగా 2 నెలల్లో జగన్ పెద్దమ్మ సుశీలమ్మ మరణంతో ఇటు వైఎస్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన నాయకులు, జిల్లాలోనూ ఉన్నటువంటి కీలకమైన నేతలు కూడా హాజరయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది అంత్యక్రియలకు. ఏపీ మాజీ సీఎం వైయ‌స్ జ‌గ‌న్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పెద్దమ్మ సుశీలమ్మ కన్నుమూశారు. సుశీలమ్మ వయసు 85 సంవత్సరాలు. పులివెందుల్లో ఆమె కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆమె. ఆమె దివంగత వైఎస్ఆర్ సోదరుడు ఆనంద్ రెడ్డి సతీమణి. జగన్కు పెద్దమ్మ అవుతారు. ఆసుపత్రిలో ఉన్న ఆమెను 2 నెలల క్రితమే జగన్ వెళ్లి పరామర్శించారు కూడా. సుశీలమ్మ మృతితో వైఎస్ ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. అయితే పులివెందుల్లో ఆమె అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. ఈ పులివెందుల్లో జరిగే అంత్యక్రియలకు జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా హాజరయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైయ‌స్ జ‌గ‌న్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న జగన్ పెద్దమ్మ సుశీలమ్మ మరణించారు. ఆమె వయసు 85 సంవత్సరాలు. పులివెందుల్లో ఆమె కన్నుమూశారు. గతంలో ఆమె ఆసుపత్రిలో ఉన్న సమయంలో జగన్ పరామర్శించారు కూడా. దివంగత వైఎస్ఆర్ సోదరుడు ఆనంద్ రెడ్డి సతీమణి ఆమె. సుశీలమ్మ మృతితో వైఎస్ ఫ్యామిలీ కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె అంత్యక్రియలకు జగన్మోహన్ రెడ్డి హాజరయ్యే అవకాశం ఉంది. కొన్ని నెలల క్రితం వైఎస్ఆర్సీపీ వైద్య విభాగ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి కూడా మరణించారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆయన బంధువు కూడా. అభిషేక్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్నారు. ఆయన మరణం కూడా ఎంతో బాధించింది అందరినీ కూడా. ఇక వైయ‌స్ జ‌గ‌న్ pedananna వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడే ఈ అభిషేక్ రెడ్డి. తాజాగా 2 నెలల్లో జగన్ పెద్దమ్మ సుశీలమ్మ మరణంతో ఇటు వైఎస్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన నాయకులు, జిల్లాలోనూ ఉన్నటువంటి కీలకమైన నేతలు కూడా హాజరయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది అంత్యక్రియలకు.